హ్యాపీ ఉగాది అందరికీ. యాప పువ్వు ఇంతకుముందు తెంపిన, చింతపండు నానేసిన, కుండలు వేసిన, బెల్లం కుండలో చూడండి, చింతపండు ఇట్లా వేస్తారా మీ ఊళ్ళో కూడా? మంచిగా నానేసిన, కడిగి అలా వేసి పెట్టిన మామిడికాయలు ఈ మీది తీసేసి ముక్కలు ముక్కలు వేసి అలా అన్నట. విశ్వావసు నామ సంవత్సరం వచ్చిందట ఈ సంవత్సరం మనకు. తిత్తా ఉన్నా తిత్తున్నా అంత ఇబ్బంది అవుతుందని మెల్లగా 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 అల్లాడిన తీసి మెల్ల చిన్న ముక్కలు కట్ చేసి మా ఇప్పుడు చూపెట్టిన అన్ని అప్పు, బెల్లం, మామిడికాయ ముక్కలు, ఇంత ఉప్పు, కారం ఏడు రకాలుగా వేసి పచ్చడి చేసుకోవాలి. ఐదు గంటలకు పోయిన బావికాడికి పోయి పొలానికి కరెంటు నీళ్ళు పెట్టి మామిడాకులు, మామిడికాయలు, వేప పువ్వు, మోత్కాకులు, మర్రాకులు అన్ని ఆకులు తెంపుకొని వచ్చిన. ఇగో నేను ఈడ ఈ పని చేస్తుంటే మా బిడ్డ వచ్చి ఒర్రుతూ ఉంది. కూసోరంటే కూర్చుంటలేదు, చెప్తే అస్సలు వినది, పిచ్చి పిచ్చి చేస్తుంది.
కూసో, తిను, మంచి కూసో.
మొత్తానికైతే కూర్చున్నది. నేను మెల్లగా మెల్లగా కట్ చేస్తున్నా.
ఇట్లా
అవి
కూసో, పిచ్చి పిచ్చి చేయకు.
కట్ చేసి పచ్చడి చేసిన గిట్లున్నది చూడుర్రి.
బాయ్ కొంచెం
మీరు కూడా గిట్లనే చేసిర్రా?
అంత
ఈమె దొరసాని బచ్చాలు చేస్తుంది. బచ్చాలు, పోలాలు, పోలప్పాలు అంటారు. చూడుర్రి దొరసాని ఎట్లా చేస్తుందో.
ఇంటికి వస్తారు కదా, వాళ్ళ కోసం అని కొంచెం ఎక్కువ చేస్తుంది. అడకపోనీకి వస్తారు కదా. ఇగో పచ్చడి పోసిన మంచిగా ఉందని కూడా తాగుతుంది. బచ్చలు తింటుంది, నెయ్యి వేసుకొని తింటుంది.
ఎట్లుంది లక్కీ?
నెయ్యి డబ్బా పక్కన పెట్టుకుంది, చూపిస్తుంది చూడుర్రి. నెయ్యి డబ్బా.
ఇది తాగవా?